అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
Sir, నాన్నగారి దగ్గర తీసుకున్న తర్వాత వన్ ఇయర్ వరకు నాకు టచ్ చేయొద్దు, తర్వాత రండి అని మీ బ్రదర్కి చెప్పారు. ఈ వన్ ఇయర్లో వాళ్ళకి కాన్ఫిడెన్స్ తెచ్చేలా, మా తమ్ముడు నాన్నగారి పేరు నిలబెడతాడు అనేలా చేసిన కేసే ఉందా?
అసలు ఎట్లా ఉండేదంటే అప్పుడు నాన్నగారు top number one criminal advocate ఆ రోజుల్లో, అలాంగ్ విత్ అప్పుడు ఫైవ్ సిక్స్ పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. సో పొద్దున్నే సెవెన్కి వెళ్తే నైట్ టెన్ లెవెన్కి వచ్చేవాడిని. అలా మా వాళ్ళు జడ్జిగా ఒకడు, పీపీగా ఒకడు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళ రిపోర్ట్ వాళ్ళు తెప్పించుకునేవాళ్ళు నాకు తెలియకుండా. వాడు ఎలా చేస్తున్నాడు, రాస్త సరిగ్గా చేస్తున్నాడా లేదా, ఏమన్నా ఫ్రెండ్స్ తిరుగుతున్నాడా, ఇంకా పిల్లాడిలాగా ఉన్నాడా, ఫ్రెండ్స్ ఏమన్నా ఇంటికి వస్తున్నారా, అలా వాళ్ళు గమనించారు. వాళ్ళకి తెలిసింది, లేదు వీడు అహర్నిశలు కష్టపడుతున్నాడు.
ప్రొఫెషనల్గా అయిపోయాడు.
అంటే ఒక చిన్న పిల్లవాడిని నీటిలో వేస్తే అప్పుడే ఈదుతాడు వాడు.
అవును,
మనోడు ఈదడేమో ఈదడేమో అనుకుని ఒడ్డునే పెట్టి వాడు ఈదడమే రాదు
రాదు. సార్, మీరు తీసుకున్న ప్రొఫెషన్లో మీకు ఫస్ట్లో అడిగే క్వశ్చన్ ఒకటి, సర్వీస్ మోటోవా, కమర్షియలా, ప్రొఫెషనల్గా ఉందాం అనుకున్నారా? అంటే ఇక్కడ ఇక్కడ బతకడానికి కూడా కొంత ఆదాయం కావాల్సింది ఉంటుంది.
కమ కరెక్ట్.
అలా అని మీరు సర్వీస్ మోటో ఉంటా అంటే మనకి ఫ్యామిలీ ముందు వెళ్ళదు. ఈ మూడిట్లో ఏది తీసుకున్నారు?
నాకు హిస్టరీ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మీతో సంభాషించగలిగితే ఒకటే చెప్తారు, ఆయనకి డబ్బు పిచ్చి లేదు, ఎంత తీస్తే అంత తీసుకుంటాడు, నేను పేదోడిని అంటే నేను ఇష్టం వచ్చిన ఇచ్చి పోరా అంటాడు అనే పేరున్న కుటుంబం మా నాన్నగారిది. మాకు వచ్చింది అదే ఫస్ట్ నుంచి ఉంది. అందువల్ల మాకు నా పర్సనల్గా నా వరకు చెప్పాలంటే, ఒక అడ్వకేట్ అనేవాడు చనిపోయిన తర్వాత బతకాల. He must live after death. అడ్వకేటే కాదు, హ్యూమన్ బీయింగ్ కూడా బతకాల. బతికినంతకాలం కుక్క బతుకుద్ది, ఏదైనా జంతువు బతుకుద్ది, మనం ఎప్పుడు బతకాలా? అరే మహానుభావుడు ఆయన. అది నాకు ఫస్ట్ నుంచి నా మనసులో ఉన్నటువంటి నా కమర్షియల్ స్లాట్. అసలు కమర్షియల్ యాంగిల్ కనుక ఉండుంటే నాకు ఈ సంచుల్లో గో గొట్టాలు డబ్బులు కుక్కుని పెట్టుకునే వచ్చే వచ్చే అన్ని కేసులు నాకు ఉన్నాయి. ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్లీ మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఈ వృత్తిలో అడ్వకేట్కి క్లయింట్ని మోసం చేయడానికి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి.
అవును, అడ్వకేట్కి క్లయింట్కి ఉన్నది ఒక నమ్మకం అండి, ఒక ట్రస్ట్.
ఎస్,
ఆ ట్రస్ట్కి బ్రేక్ అయితే ఇంక లేదు కదా,
మరి మీరు అంటే with all respects my colleague advocates, ఈ మధ్య అడ్వకేట్ ఎందుకు చంపుతున్నారు చెప్పండి మీరు?
నమ్మకం కోల్పోతున్నారు కాబట్టి.
వాడికి ఆస్తి ఇప్పిస్తానని చెప్పి అరెకరం వాడి వాడికి పది ఎకరాలు ఇప్పిస్తాను, రెండు ఎకరాలు నాకు ఇవ్వాలని రాయించుకోవటం. అలాగే ఎక్స్ట్రా మ్యాటర్ రిలేషన్, ఆ ఇంటికి వెళ్తూ అతను వై వైఫ్తో సంబంధాలు పెట్టుకోవటం.
అవును.
మూడో మూడో యాంగిల్ అదర్ సైడ్ వాడితో కొల్యూడు కావటం. నాలుగోది జడ్జి నాకు బాగా అనుకూలం, నేను ఐదు లక్షలు ఇస్తాను ఆయనకి. ఏం చేస్తాడు జడ్జి గారి ఇంటికి వెళ్తాడు, జనవరి ఫస్ట్ రోజు వెళ్తాడు, నమస్కారం పెట్టి గురుగారు యాపిల్ ఇస్తాడు, రేపు మాట్లాడాను రా ఆయన డీల్ ఒప్పుకున్నాడు.
అవును.
సో ఈ ప్రొఫెషన్లో డిజానెస్ట్ కావడానికి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ వృత్తి నిబద్ధత ఉండాలంటే ముందు మనం ఇక్కడి నుంచి పనిచేయాలి. నేను చేసుకోనండి, మీకు మీకు ఎంత కావాలో దైవం ఇస్తుంది, నీకు సప్లై మీ జేబులోంచి కాదు పైనుంచి వచ్చి నాకు వస్తుంది.
అవును.
అది నా నమ్మకం.
అంటే మీరు చెప్తున్నట్లుగా ఆ ప్రొఫెషనల్గా తీసుకున్నారు అదండి.
కరెక్ట్.
రైట్ సార్, మీరు మీరు మీ కుటుంబం గతంలో మీ నాన్నగారు కానీ ఒక కేసు మీ దగ్గరకు వచ్చిందంటే మీరు ఇందాక చెప్పినట్లుగా ఇస్తే ఇవ్వు, లేదంటే లేదు, రైట్. కానీ ఇప్పుడు జనరేషన్ డాక్టర్ లాగా ఒక ఫీజు కూడా పెడుతున్నారండి. దాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
నేను మీకు చెప్తా, నేను ఎస్ చెప్తా మీకు.
కన్సల్టింగ్ ఫీజు అని పెడుతున్నారు.
నేను మొన్నెవరో ఒక అడ్వకేట్ వస్తే హైదరాబాద్ దగ్గరికి పెట్టి మాట్లాడాలి అని చెప్పాడు అబ్బాయి. ఆయన గారు సాటర్డే సండే మాట్లాడ్డంట, ఆయన హ్యాపీ డేస్ హ్యాపీ అవర్స్ అంట అని చెప్పాడు. నాకైతే ఆశ్చర్యం వేసింది. హ్యాపీ అవర్స్ ఏంటి ఏంటి ఎట్లుంటాయి అండి అవి? హ్యాపీనెస్ ఎక్కడి నుంచి వస్తుంది? మీతో నేను ఇంటరాక్ట్ అవుతుంటే మీ భావాలు నాకు తెలుస్తాయి, నా భావాలు మీకు తెలుస్తాయి, అది హ్యాపీనెస్. సో ప్రొఫెషన్ని కాపాడాలంటే మనం ప్రొఫెషన్ని మనదని దాన్ని ఆలింగనం చేసుకోవాలి, ఓన్ చేసుకోవాలి.
ఓన్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఉన్న అడ్వకేట్లు ఈ కన్సల్టింగ్ ఫీజు పెట్టడం మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఆఫీసు పెద్ద ఆఫీసు, చిన్న ఆఫీసు.
ఇప్పుడు మీరు వెళ్ళండి, ఇప్పుడు ఒక ఆఫీస్కి రండి, మీ మా ఆఫీస్ చూపిస్తాను. ఇప్పుడు ఇంటర్వ్యూ అయిన తర్వాత ఇంటికాడ ఆఫీసు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మోస్ట్ ఆర్థోడాక్స్ ఆఫీస్గా ఉంటుంది, అక్కడక్కడ బూజు బట్టి పుస్తకాలకి.
కానీ క్లయింట్లు కూడా అటువంటి ఆఫీసులు రావట్లేదు కదండి ఇప్పుడు. వాళ్ళకి కూడా పెద్ద రిసెప్షనిస్టు, ఆఫీసు, ఫీజు గంటకు లక్షల్లో ఉన్న అడ్వకేటే కావాలని అడుగుతున్నారు కదా.
మీరు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక బిస్కెట్ చుట్టూ ర్యాపర్ ఉందనుకోండి, ఆ ర్యాపర్ వాల్యూ ఎప్పుడు పోద్ది అంటే బిస్కెట్ మన నోట్లో వేసుకొని ర్యాపర్ వాల్యూ పోతుంది.
అవును.
అడ్వకేట్ ఆఫీసును చూసి, వాడు హోదా చూసి, అద్దాలు చూసి రావట్లా మీరు అన్నట్టు క్లయింట్లు సరుకుందా లేదా, ఈయన పెర్ఫార్మెన్స్ ఉందా లేదా అని వస్తున్నారు.
ఉమ్.
మోసపోతారు, ఒకసారి మోసపోతారు, రెండుసార్లు మోసపోతారు. అందుకనే కదా ఇప్పుడు నేను జడ్జి గారితో ఫోటోలు తీసుకుని ఇంట్లో తగిలించుకోవటం ఎందుకు? నా మీద నాకు నమ్మకం లేకపోతేనే. సో మీరు చెప్పినట్టు ఈ ప్రొఫెషన్కి ఎలా ఉంటుంది, నైతికత ఉంటేనే వృత్తి ఉంటుంది.
ఉమ్.